రాములవారి దర్శనం అయితే అయిపోయిందండి. పూజకు సామాన్లు అవసరం పడినాయి అని చెప్పేసి పూజ నూనె గిట్లా తీసుకుందామని ఇక్కడ షాప్కి అయితే వచ్చానండి. రాగానే కౌంటర్ దగ్గర అయితే వెంకటేశ్వర స్వామి అయితే కనిపించాడండి. ఓం నమో వెంకటేశాయ నమః అంటూ నేనైతే స్వామివారిని అయితే చేతిలోకి తీసుకున్నానండి. చాలా బరువు ఉందండి. చూడ్డానికి చిన్న విగ్రహం కానీ చాలా బరువు ఉంది. మీరు వెంకటేశ్వర స్వామి భక్తులైనట్టయితే ఖచ్చితంగా ఓం నమో వెంకటేశాయ అని చెప్పేసి కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. శ్రావణ శనివారం రోజు చేస్తే చాలా మంచిదండి. ఇంకా నేను అక్కడికి వెళ్ళేసానమాట. ముందుకెళ్ళి చూశాను నాకు కావాల్సినవి అని. ఇంకా నేనైతే బోనం చేయడానికి నాకైతే చిన్న గిన్నె బాగా నచ్చిందండి. ఇత్తడిది అసలు ఎంత బాగుందండి, భలేగుంది, ముద్దుగా ఉందన్నమాట. ఇంకా అదైతే ఎలా అని చెప్పేసి పీస్ ప్రకారమా లేకపోతే తూకం ప్రకారమా అని అడిగాను. అడిగితే లేదండి అది తూకం ప్రకారమే ఇస్తామన్నారు. కాటా వేస్తానికైతే తీసుకెళ్లారండి. ఇంకా సరే ఈ లోపల నేనైతే నాకు వెంకటేశ్వర స్వామి ఫోటో పెద్దది కావాలని చెప్పేసి నేను అక్కడికైతే వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగానండి. ఇదిగోండి ఈ సైజులో మాత్రం వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, పెద్దమ్మ తల్లి, లక్ష్మీదేవి, రామయ్య తండ్రి అలా అన్ని ఫోటోలు ఉన్నాయి కానండి, నాకు సంబంధించి నేను అడిగినంత పెద్ద ఫోటో అయితే వెంకటేశ్వర స్వామిది లేదండి. ఇంకా దేవుళ్ళకైతే దండలు వేయడానికైతే ఎంత బాగున్నాయండి. ఇంటికి అలంకరించుకోవడానికి, దేవుళ్ళకు దండలు వేయడానికి, అలాగే గుమ్మాన్ని అలంకరించుకోవడానికి చక్కగా మనం ఇప్పుడు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి చక్కగా అలంకరిస్తూ ఉంటాం కదండి, డెకరేషన్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివన్నీ అండి ఇక్కడ భలే దొరుకుతాయండి. అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి పెళ్ళికి కూడా అండి, ఖచ్చితంగా పెళ్ళి సామాన్లు కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. ఇంకా నాకైతే పూజా మందిరం అయితే బాగా నచ్చిందండి. బాగా నచ్చి మా వారిని అయితే అడిగాను అనమాట, మనం ఒక పూజా మందిరం తీసుకుందామా మన ఇంట్లో కంటే, మన ఇంట్లో ఫోటోలు ఇందులో సరిపోవమ్మా, మన ఇంట్లో పెద్ద ఫోటోలు కదా కాబట్టి ఇందులో సరిపోవు, చిన్న ఫోటోలు అయితే బాగుంటాయి అన్నారు. చూస్తున్నారా అండి, పెద్ద పెద్ద పూల దండలు, అలాగే పెళ్ళికి సంబంధించినవి అన్నీ అన్నమాట. ప్రతి ఒక్కటండి. అమ్మవారి మాల వేసుకున్న, అయ్యప్ప మాల వేసిన, అలాగే పెళ్ళికైనా దేనికైనా ఏమేం పడతాయో అన్నీ ఈ షాప్లోనైతే ఉన్నాయండి ఖచ్చితంగా. ఇంకా పెద్ద పెద్ద కుందులు కూడా ఉన్నాయండి. ఇవి అయితే జర్మనీ సిల్వర్ మనకి వెండిలాగే ఉంటుంది కదండి, అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. అసలు ఎంత బాగుందా అండి, నిజంగా చెప్తున్నా కదా, చాలా బాగుంది. దేవుళ్ళకి చిన్న చిన్న పీటలు, అలాగే చిన్న చిన్న అండి, అసలు ఎంత అంటే చాలా ఒక్కొక్క విగ్రహం పెట్టుకునేంత కూడా పీటలు ఉన్నాయి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి నామం దీపం అయితే అసలు ఎంత బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మా వారిని ప్లీజ్ అది కొనివ్వా అని అడిగాను. అడిగితే మా వారైతే సరే కొనిస్తాను అని అన్నారండి. పైన చూస్తే చిన్న చిన్న కుందులండి. ఈ కుందులు ఎన్ని కొంటావమ్మా, చాలా ఉన్నాయి కదా నీకు, ఎవి చూస్తే అవి తీసుకుంటావు పూజ సామాన్లు అని అయితే అనేసారు అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది.
నవ్వారండి. సరే నవ్వుతే నవ్వారులే, నాకైతే కొనిస్తే చాలులే అనుకున్నా. చిన్ని శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవి, వేణుగులు అలా చాలా ఉన్నాయండి. మనం ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి, మనకి 8వ తారీఖు అయితే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అప్పుడైతే దేవుడికి కావాల్సిన ఏం కావాలన్నా భద్రాచలంలో ఈ షాప్లోనైతే ఖచ్చితంగా దొరుకుతాయండి. ఇంకా నేనైతే అప్పటికెల్లా మాత్రం భద్రాచలం వెళ్ళి మళ్ళీ అయితే షాపింగ్ అయితే చేసేసుకుంటానండి. ఎందుకంటే చాలా బాగున్నాయండి, నాకు బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా నేను అడిగేశాను వాళ్ళని, ఎలా ఏంటి, ఎలా ఇస్తారు, హోల్సేల్కి ఇస్తారా లేకపోతే పీసుల ప్రకారమా అంటే, మేడం చాలా తీసుకుంటే హోల్సేలేనండి, 1-2 తీసుకుంటే పీస్ మీద ఏ రేటు ఉంటే ఆ రేటుకి కొంచెం డిస్కౌంట్గా ఇస్తామన్నారు. వరలక్ష్మి వ్రతానికి అయితే రెడీగా ఉందండి అమ్మవారు. మీరేమంటారు?